నానా నానా, మూడు తంత్రాలు అయిపోయినాయి కదా, నాలుగో తంత్రం ఏంటి?
మూడు తంత్రాలు ఏంటో నువ్వు చెప్పు ఫస్ట్.
సంధి, విగ్రహము, మిత్రలాభం, మిత్రభేదం.
మిత్రలాభం, సంధి అనేది నేను చెప్పలేదు, అదే నాలుగో తంత్రం. సరే, ఇప్పుడు నాలుగో తంత్రమైనటువంటి సంధి ఏంటో విందాం. విష్ణు శర్మ మూడవ తంత్రమైన విగ్రహమును పూర్తి చేసి నాలుగో తంత్రమైన సంధిని ప్రారంభిస్తూ ఇలా అన్నాడు. రాజకుమారులారా, చూశారుగా, రెండు జాతుల మధ్యన వైరం పుట్టిన వైనం. అందుకనే అంటారు నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని. అనువుగాని చోట అధికులమనరాదు, మూర్ఖుల ముందు వాదన చెయ్యరాదు. దీర్ఘముఖుడు ఆత్మాభిమానము, స్వామి భక్తి కలవాడు. అయినా అతడు ఒళ్ళు తెలియని ఆవేశముతో కఠినంగా మాట్లాడి తనకే కాక మొత్తం రాజ్యానికే ఇబ్బంది తెచ్చుకున్నాడు. శాంతం, సహనం ఎప్పటికీ ఉత్తమమైన లక్షణాలు, ఆయుధాలు కూడా. ఉత్తముడే దానిని గుర్తించగలడు. చిత్రపర్ణుడికి హిరణ్యగర్భుడికి మధ్య జరిగిన యుద్ధం ముగిసింది. విజయం సాధించిన ఆనందంతో చిత్రపర్ణుడు అతని పరివారం తిరిగి తమ రాజ్యానికి వెళ్ళిపోయారు. నీళ్లలో మునిగిపోయిన హిరణ్యగర్భుడు కొంతసేపటికి పైకి తేలాడు. అది చూసి యుద్ధంలో చావక ప్రాణాలను దక్కించుకున్న అతడి మంత్రి మంది మార్బలం అతని చుట్టూరా చేరారు. హిరణ్యగర్భుడు ఎంతో విచారిస్తూ, మంత్రివర్య, మనం ఏమరపాటుగా ఉన్నప్పుడు మన కోటకు నిప్పు పెట్టింది ఎవరు అని ప్రశ్నించాడు. యుద్ధ సమయంలో ఒక అర్ధరాత్రి కోటకు నిప్పంటుకుంది. అందువల్ల హిరణ్యగర్భుడి సైన్యం సగం పైగా చనిపోయారు. అది చిత్రపర్ణుడికి కొంత బలమైంది. అందువల్లే కర్పూర ద్వీపాన్ని సులభంగా జయించాడు. మంత్రి సర్వజ్ఞుడు హిరణ్యగర్భుడితో, ప్రభు, కోటకు నిప్పు పెట్టిన నమ్మకద్రోహి ఇంకెవరు? నీలపర్ణుడిగా పేరు మార్చుకొని మన దగ్గరకు చేరిన మేఘపర్ణుడు అనే ఆ కాకి అన్నాడు. చిత్రపర్ణుడి దగ్గర మారు పేరుతో గూఢాచారిగా పోయిన ధవలాంగుడనే కొంగ ముందుకొచ్చి, ప్రభు, ఇలా జరుగుతుందని నేను ముందుగానే హెచ్చరించాను. అయినా మీరు మాత్రం పట్టించుకోలేదు. ఇప్పుడు విచారించి ఏం ప్రయోజనం అని అంది. నిజమే, చిత్రపర్ణుడి కొలువులో ఏం జరిగింది అంటూ ధవలాంగుడిని ప్రశ్నించాడు హిరణ్యగర్భుడు. ఏముంది ప్రభు, యుద్ధంలో విజయం సాధించినందుకు వారంతా పెద్ద ఉత్సాహమే చేసుకుంటున్నారు. మనం అపజయం పాలు కావటానికి ముఖ్య కారకుడైన ఆ మేఘవర్ణుడిని అందరూ ఎంతో గౌరవిస్తున్నారు. అతడినే మన ద్వీపానికి రాజుగా ప్రకటించాడు చిత్రపర్ణుడు. అవునా అన్నాడు హిరణ్యగర్భుడు. అవును ప్రభు, కానీ చిత్రపర్ణుడి మంత్రి అందుకు అంగీకరించలేదు. అతడు తన రాజుతో, రాజా, ఒకరికి నమ్మకద్రోహం తలపెట్టిన వానిని పక్కన ఉంచుకోవడమే పెద్ద చేటు. అటువంటిది మీరు ఏకంగా అటువంటి వానికి రాజ్యాధికారం కట్టబెట్టి అతనికి మీరు సైన్యాన్ని, ధనాన్ని కూడా ఇస్తున్నారు. ఇప్పటికిప్పుడు కాకపోయినా ఎప్పటికైనా అతడు తిరిగి మనకు కూడా నమ్మక ద్రోహం తలపెట్టడన్న నమ్మకం ఏముంది చెప్పండి అని అన్నాడు. రాజా, పాముకు పాలు పోసి పెంచినంత మాత్రాన అది విషజంతువు కాకుండా పోతుందా? ఒకసారి నమ్మక ద్రోహానికి తెగించిన వాడు అవసరము అవకాశము కలిసి వస్తే తిరిగి అదే ఆయుధాన్ని ప్రయోగించక మానుతాడా? అంటే ఎవరైనా కూడా అతడు వేరే రాజ్యానికే మోసం చేశాడు, మరి మన రాజ్యానికి కూడా మోసం చేయడని ఏముంది, మనను కూడా మోసం చేస్తాడు అంటూ పూర్వము ఒక బ్రాహ్మణుడు పామును నమ్మి తన ప్రాణాలకు ముప్పు ఎలా తెచ్చుకున్నాడు అనేటువంటి కథ చెప్తాను వినండి అంటూ పాము బ్రాహ్మణుడి కథను చెప్పింది. మరి పాము బ్రాహ్మణుడి కథ ఏంటో నెక్స్ట్ పాడ్కాస్ట్లో విందాం.